ట్రైలర్లో నాకు ఒక డైలాగ్ ఒకటి నచ్చింది సునీల్ గారిది. వైన్ షాప్కి వెళ్ళి 12 ఇయర్స్ కాదు, 8 ఇయర్స్, 18 ఇయర్స్ కాదు, ఫస్ట్ స్టాక్ లేదా అంటారు. నేను విజయవాడలో చదువుకునేటప్పుడు మా ఫ్రెండ్ బీర్లో ఎంత వాటర్ కలపాలి అనేది అది గుర్తొచ్చింది.
యా,
ఎవరు సార్ ఈ ఐడియా ఎవరిది అది?
అలా ఏం లేదండి, అది యాక్చువల్ గా ఆ రోజు అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఆ ఐడియా మటుకు సునీల్ గారిది. అది ఆయన వచ్చి చెక్ చేస్తూ మా సీన్ ప్రకారం ఆయన ఏదో చెక్ చేస్తుంటే వీళ్ళు ఏదో చెప్పాలి, ఆయనే కావాలని 12 18 అని చెప్పి ఆయన ఇంప్రూవైజ్ చేశారు అది. సో అది ఇప్పుడు మీరు అన్నట్టు చాలా మంది కనెక్ట్ అవుతుందని అనుకున్నాం.
సూపర్ సార్,
యా యా
చాలా మంది కరెక్ట్ అవుతుంది సార్.
సారీ రామ్, అది తీసేయాలని నేను చాలా హింసించానండి.
ఎంత sir?
అంత కాదు కాదండి, ఇప్పుడు కాదు, చూసుకుంటాం కదా, ఇది మరీ ఇది అనుకుంటారు, ఇది తెలియకుండా ఉంటుందా అని. బట్ తను నన్ను కన్విన్స్ చేయడానికి సంజయ్ దత్ వీడియోలా ఆ వీడియోలు ఈ వీడియోలు పంపించాడు.
నేను చెప్తాను, అది ఇప్పుడు చెప్తాను. కాదండి, ఒక బిట్ లో యాక్చువల్ గా ఏదో ఇప్పుడు సినిమా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది, ఒక క్యారెక్టర్ వెళ్తూ వెళ్తా బాటిల్ తీసుకొని వెళ్ళిపోతాడు. వాడు డబ్బులు ఉన్నాడు, వాడు బాటిల్ ఎందుకు తీసుకెళ్తాడు అంటారు. సార్ అది వేరే ఎమోషన్ సార్, మీకు తెలియదు, మీరు తీసుకెళ్ళకపోతే అందరు తీసుకెళ్తారు అంటే మేము వాదించి మరీ పెట్టించుకున్నా అది అంతే.
Super sir. Sir Naresh గారు సార్, మీ డైలాగ్ కూడా ఒకటి ఉంది, సర్వా పిల్లలు మీ పిల్లలు కలిసి ఆడుకోవాలి, అది జరుగుతుందా సినిమా ఎండింగ్ లో?
మీరు థియేటర్లో చూడాలి. నాకెందుకు ఏమనిపిస్తుంది అంటే నారి నారి నడుమ మురారి పార్ట్ 2 కూడా ఉంటుంది అనిపిస్తుంది నాకు. కాబట్టి అది ఎప్పుడు వస్తుందో చూడండి, కానీ ట్రావెల్ మాత్రం చూడాలండి. నిజంగా ఫాదర్ అండ్ సన్ ట్రావెల్, ఇంత వెరైటీ ట్రావెల్ ఇంతవరకు మీరు చూసుంటే నాకు చెప్పండి. ఈ సినిమా చూసిన తర్వాత
ఎలాంటి ఫాదర్ అండ్ సన్ చూడలేదండి.
ఇలాంటి ఫాదర్ అండ్ సన్ చూసుంటారు. అంత అన్యోన్యంగా వాళ్ళిద్దరు కూడా అద్భుతంగా జరుగుతుంది. ఎనివే మిగతాది.
రామ్ గారు.
లాస్ట్ క్వశ్చన్ అండి.
సార్, సామాజిక.